కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మీ గ్రామం రావడం జరిగింది. మరి గ్రామంలో పరిసరాల పరిశుభ్రత, మరి పౌష్టికాహారం, అదేవిధంగా ఎండలు బాగా కొడుతున్నాయి కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మరి పంపించడం జరిగింది. కాబట్టి మేము ఒక మంచి పాటతో మరి మిమ్మల్ని అలరించడానికి మేము ముందుకు వస్తుంది మహాన్ కళాకారిణి లత లత లత.
తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట.
అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట.
సెల్లే సెవినెట్టు ఈ మాట, ఊరు మారే తీరుతుంది ప్రతి చోట.
చెల్లే చెవినెట్టు ఈ మాట, ఊరు మారే తీరుతుంది ప్రతి చోట.
ఏమాని చెప్పోదు ఎట్లా నీ చెప్పోదు,
చెప్పుదు ఎట్లా నీ చెప్పుదు,
ఏమాని చెప్పోదు ఎట్లా నీ చెప్పోదు,
చెప్పుదు ఎట్లా నీ చెప్పుదు.
ముందు తరాలకు ముప్పొచ్చి కూసుండే అన్నో ఓరన్నో అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట.
తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట.
ఆర్థికంగా అందరూ బాగుండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలన్నా,
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలన్నా, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలన్నా.
గాలి నీరు ఆహారం బాగుంటేనే ఏ రోగం రాకుండా జీవించొచ్చు.
ఏ రోగం రాకుండా జీవించచ్చు, ఏ రోగం రాకుండా జీవించచ్చు.
అందుకనే మనమంతా మొక్కలను నాటాలే,
మనమంతా మొక్కలను నాటాలి,
నీళ్లను పొదుపుగా వాడి పిల్లలకు అందించాలే,
పిల్లలకు అందించాలి.
చక్కనైన తిండి తిని చక్కంగా బతకాలే అన్నో ఏ అన్నో అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట. సెల్లే సెవినెట్టు ఈ మాట, ఊరు మారే తీరుతుంది ప్రతి చోట, ఊరు మారే.